సిద్దిపేట జిల్లా gajwel చేనేత సహకార సంఘం కార్యాలయంలో బుధవారం కార్తీక వనభోజన కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలు పద్మశాలి సంఘం అధ్యక్షులు బొల్లిబత్తుల దేవదాస్ మరియు వారి పాలకవర్గం సిద్దిపేట జిల్లా పద్మశాలి సంఘం యువజన అధ్యక్షులు గాడిపల్లి అనూప్ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పద్మశాలి సంఘం gajwel ప్రజ్ఞాపూర్ వారి ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగున శుక్రవారం నాడు కార్తీక వనభోజన మహోత్సవం మరియు నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమం కలదు. ఈ కార్యక్రమం gajwel ప్రజ్ఞాపూర్ మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ వ్యవసాయ క్షేత్రం రిమ్మనగూడలో కలదు. కావున పద్మశాలి కుల బాంధవులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు అందరూ సకుటుంబ సమేతంగా అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం పట్టణ యువజన అధ్యక్షుడు ప్రేమ్ కుమార్, నాగరాజు నేత రాజేశం, జర్నలిస్టులు నవీన్ కుమార్, వెంకటేశం, పద్మశాలి సంఘం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పద్మశాలి కుల బాంధవులు మరియు వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు అందరికీ కూడా మరి పద్మశాలి సంఘం తరఫున పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా విషయం ఏమిటంటే మరి పద్నాలుగు తారీఖు ఎల్లుండి శుక్రవారం రోజున మరి వనభోజన కార్యక్రమాలు కూడా పెట్టడం జరిగింది. దాంతోపాటు మా యొక్క పాలక నూతన పాలక పాలకవర్గం యొక్క ప్రమాణ స్వీకారం ఉత్సవం కూడా నిర్ణయించడం జరిగింది. కావున సమస్త కుల బాంధవులందరూ అధిక సంఖ్యలో వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుతున్నాము. అదేవిధంగా మరి ఆ రోజు మరి తొమ్మిది పది గంటలకు మరి ఉసిరి చెట్టు ఉసిరి పూజ, అదేవిధంగా మరి దా నారాయణ దాత్రి పూజ మొదలగు పూజా కార్యక్రమాలు పది గంటలకు స్టార్ట్ అవుతాయి. తర్వాత పదకొండు ముప్పై గంటల నుంచి మరి ప్రమాణ స్వీకారోత్సవము జరుగుతుంది. తర్వాత అదేవిధంగా మరి ఒకటి నుంచి రెండు గంటల మధ్యాహ్నం సమయం లోపల భోజన కార్యక్రమాలు, తీర్థప్రసాదాలు ఇవన్నీ కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత రెండు గంటల తర్వాత మరి సాధనా సూర్యుడు ప్రోగ్రాం, ఇంద్రజాల ప్రదర్శన కార్యక్రమము ఉంటుంది. కాబట్టి మరి మీరంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క ఇంద్రజాల ప్రదర్శన తిలకించి తిలకిస్తారని కోరుతా ఉన్నాను. అదే సమేతంగా పద్మశాలి కుటుంబ సమేతంగా అందరూ కూడా పాల్గొనాలనే పేరు పేరున అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. అదే మాదిరిగా మరి మరి మహిళలకు కానీ ఉద్యా వృద్ధాప్యంలో ఉన్న వారికి కానీ మరి బస్సు సౌకర్యం కూడా మన చేనేత సహకార సంఘం ఢిల్లీ వాళ్ళ పక్కన అక్కడి నుంచి బయలుదేరుతుంది తొమ్మిదిన్నరకు. కాబట్టి అందరూ కూడా ఈ బస్సు సౌకర్యం ఉపయోగించుకొని అందరు రావాలని మనవి చేస్తా ఉన్నా.
సమస్త పద్మశాలి కుల బాంధవులందరికీ పేరు పేరున నమస్సుమాంజలి.
రే ఎల్లుండి అనగా పద్నాలుగు నవంబర్ తారీఖు శుక్రవారం రోజున gajwel ప్రజ్ఞాపూర్ యొక్క పద్మశాలి కుల బాంధవులందరికీ నా యొక్క విజ్ఞప్తి ఏంటనగా, ఆ రోజు పద్మశాలి కుటుంబ సభ్యులందరూ పెద్ద ఎత్తున వనభోజన కార్యక్రమము ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అదే రోజు నూతనంగా ఎన్నుకోబడిన పద్మశాలి అధ్యక్షులు వారు మరియు వారి కమిటీ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవం కలదు. ఇట్టి కార్యక్రమము రిమ్మన్గూడ గాడిపల్లి భాస్కర్ గారి వ్యవసాయ వ్యవసాయ క్షేత్రంలో జరపబడును. తొమ్మిది గంటల నుండి పూజా క్రమాలు పూజా కార్యక్రమాలు మొదలవుతున్నాయి. వీళ్ళందరికీ అందరికీ కూడా కుటుంబ సమేతంగా పిల్లలు, పెద్దలు, మహిళలు అందరూ పెద్ద ఎత్తున హాజరై ఈ యొక్క ప్రమాణ స్వీకారం మరియు వనభోజన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అలాగే మహిళలకు కానీ, పిల్లలకు కానీ, వృద్ధులకు కానీ ఢిల్లీ వాలా హోటల్ దగ్గర నుండి ఒక బస్సు కూడా పెట్టడం జరిగింది. కావున మీ అందరూ కూడా తప్పకుండా ఆ బస్సు ఎక్కేసి అందరూ వచ్చేసి నూతన కార్యవర్గం ఏదైతే ఉందో వాళ్ళందరికీ మీ యొక్క అండదండలు, మీ యొక్క ఆశీస్సులు చేసి రానున్న మూడు సంవత్సరాలు.